గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి 42వ ఆరాధనా మహోత్సవ ఆహ్వానము ఆగస్టు 18వ తేదీ నుండి 24వ తేదీ వరకు. ఆగస్టు 18వ తేదీ ఉదయం 10 గంటలకు సర్వభూపాల వాహన సేవ, రాత్రి 9 గంటలకు కల్పవృక్ష వాహన సేవ, 19వ తేదీ ఉదయం 10 గంటలకు సూర్యప్రభ వాహన సేవ, రాత్రి 9 గంటలకు చంద్రప్రభ వాహన సేవ, 20వ తేదీ ఉదయం 10 గంటలకు హనుమంత సేవ, రాత్రి 9 గంటలకు హంసవాహన సేవ, 21వ తేదీ ఉదయం 10 గంటలకు చినశేష వాహన సేవ, రాత్రి 9 గంటలకు గజవాహన సేవ, 22వ తేదీ ఉదయం 10 గంటలకు అశ్వవాహన సేవ, రాత్రి 9 గంటలకు పెదశేష వాహన సేవ, 23వ తేదీ ఉదయం 10 గంటలకు సింహవాహన సేవ, రాత్రి 9 గంటలకు గరుడ వాహన సేవ. 24వ తేదీ ఆరాధనా మహోత్సవము ఉదయం 9 గంటలకు సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వారి దంపతులచే శ్రీ స్వామివారికి పట్టు వస్త్రములు సమర్పణ. ఉదయం 10 గంటలకు రథోత్సవము, రాత్రి 8 గంటలకు తెప్పోత్సవం జరుగును. ఇట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరియు మెంబర్ సెక్రటరీ, భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి ఆశ్రమము, గొలగమూడి, నెల్లూరు జిల్లా.